కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఏమండి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం ఉప్పాడలో ఉన్న ఇల్లులు చూడండి, కోత ఎలా గురి అయిపోయాయో, కోత అన్ని పోయాయి. ఈ ఇల్లులన్నీ కూడా పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దాదాపుగా మీరు నెగ్గిన మీరు నెగ్గి ఇమ్మీడియట్ గా శాశ్వతంగా చేస్తా ఉన్నారు ఇక్కడ. అయ్యా పవన్ కళ్యాణ్ గారు చూడండి అయ్యా ఏ విధంగా ఉందో. మూడు వందల డెబ్బై కోట్లు తెచ్చారని చెప్తున్నారు మీరు. ఆ మూడు వందల డెబ్బై కోట్లు టెండర్ ఎప్పుడు వేస్తారు? ఆ మూడు వందల డెబ్బై కోట్లు టెండర్ ఎప్పుడు వేస్తారు? వేస్తారు. ఇది ఈ ఇల్లులు పోయాయి. ఒక ఇల్లు పోయిందంటే వీళ్ళ జీవితాలు ఏమైపోవాలి? ఈ ఇల్లు పోతే వీళ్ళ జీవితాలు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత అవుతుంది? ఇలా చూడండి, ఇది ఏమైంది? ఇదిగో ఇందులో ఉన్న వాళ్ళు ఏమైపోవాలి? సముద్రం చూడండి సార్ ఎలా వచ్చేస్తుందో, సముద్రం చూడండి సార్ ఎలా వచ్చేస్తుందో. దయచేసి మిమ్మల్ని అందరూ కోరుకునేది, అవునా పవన్ కళ్యాణ్ గారు ఒక నాలుగు రోజుల్లో ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తే కనీసం ఈ ఇళ్ళన్నా నిలబడతాయి. ఇక్కడ కొంచెం వర్క్ స్టార్ట్ చేస్తే ఎక్కడైనా కొంచెం ఇల్లు నిలబడతాయి. ఒక ఇల్లు కట్టాలంటే పాతిక ముప్పై లక్షలు అవుతుంది. ఇవాళ ఈ బతుకులు ఏమైపోవాలి? వీళ్ళ బతుకులు ఏమైపోవాలి? పవన్ కళ్యాణ్ గారు, మీ నాయకులు ఉన్నారు ఇక్కడ, అవునే మీ నాయకులు ఉన్నారు, మీ ఎంపీడీసీలు ఉన్నారు, మీ మీ మీకు సంబంధించిన పిఠాపురంలో జనసేన కార్యకర్తలు ఉన్నారు.